హలో హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, T twenty World Cup start అయింది కదా. సో ముఖ్యంగా ఈ నిన్న జరిగినటువంటి మ్యాచెస్లో Sri Lanka versus Pakistan and Scotland versus Bangladesh, ప్రతి ఈ టూ డబుల్ హెడర్స్లో షార్జాలో జరిగిన మ్యాచెస్సే కానీ లో స్కోరింగ్ని కూడా డిపెండ్ చేసుకో అంటే ఛేదించలేకపోయా అని చెప్పుకోవచ్చు, చేసి చేయలేకపోయా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే షార్జా క్రికెట్ స్టేడియం అంటే మనందరికీ తెలిసింది ఏంటంటే పరుగుల పండగ. అండ్ చిన్నస్వామి కంటే కొంచెం చిన్న గ్రౌండ్, బౌండరీస్ కూడా చాలా చిన్నవి. సో దానివల్ల బౌండరీస్ పైనే టార్గెట్ పెట్టుకున్నారనే చెప్పుకోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో first match Scotland versus Bangladesh match వివరాలకి వెళ్ళిపోదాం. అండ్ ఈరోజు ఫస్ట్ టూ మ్యాచెస్ అయితే ఉన్నాయి ఈరోజు కూడా డబుల్ హెడర్. ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి South Africa versus West Indies, ఇది త్రీ థర్టీకి. అండ్ సెకండ్ మ్యాచ్ వచ్చేసి ఇండియా వర్సెస్ న్యూజిలాండ్, ఇది సెవెన్ థర్టీకి అయితే ఉంది మ్యాచ్. మరి ఇండియా ఈరోజు ఆరంభం అదిరిపోవాలి, ఎందుకంటే వార్మప్ మ్యాచెస్ గెలవటం ఒక ఎత్తు, అది ప్రాక్టీస్ ప్రాక్టీస్ సెషన్ కింద, కానీ ఇది అసలు సిసలైన పోరు కాబట్టి. సో న్యూజిలాండ్ న్యూజిలాండ్పై ఇండియాకి ట్రాక్ రికార్డ్ అంతగా బాగలేదు కాబట్టి సో ఆరంభం అదిరిపోవాలని కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న బంగ్లాదేశ్ సో స్టార్ట్ అయితే అంతగా రాలేదు. ట్వంటీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. ఫహిమా కాటన్ సారీ ముర్షిదా కాటన్ అయితే ట్వెల్వ్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. బ్రైస్ ఈ పార్ట్నర్షిప్ని విడగొట్టడం అయితే జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి శోభన మాస్త్రి టాప్ స్కోరర్గా చెప్పుకోవచ్చు, థర్టీ సిక్స్ రన్స్ అయితే చేసింది రెండు ఫోర్ల సహాయంతో. అండ్ షతీరాని షతీరాని వచ్చేసి twenty nine runs second top స్కోరర్గా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఫార్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఎప్పుడైతే రాణి అవుట్ అయిందో ఈ వికెట్ల పతనం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు.
శోభనా మాస్త్రి కూడా త్వరగానే వెళ్ళిపోవడం జరిగింది. షతీరాని అవుట్ అయిన కొద్ది సేపటికి ఒక టూ ఓవర్స్ తర్వాతకి అవుట్ అయింది. అండ్ నిగార్ సుల్తానా స్కిప్పర్, బంగ్లాదేశ్ స్కిప్పర్, ఆమె ఎయిటీన్ రన్స్ అయితే చేసింది. కానీ పార్ట్నర్షిప్స్ మాత్రం ఏ మాత్రం డెవలప్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. మొమెంటం కొంచెం అటు ఇటు అటు ఇటు అవుతుందని చెప్పుకోవచ్చు. అంటే పార్ట్నర్షిప్స్ వచ్చినా కానీ దాన్ని పెద్దగా కన్వర్ట్ చేయలేకపోయారు బంగ్లాదేశ్ బ్యాటర్స్. మధ్య మధ్య ఓవర్స్లో స్కాట్లాండ్ కొంచెం మొమెంటం అందుకుంది. కానీ లాస్ట్ త్రీ ఓవర్స్లో రన్స్ ఇచ్చినా కానీ మొమెంటం వాళ్ళ వైపు అయితే తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. సో ఫైమా కాటన్ అయితే టెన్ రన్స్ వేసింది. డబల్ డిజిట్ స్కోర్స్ అయితే ఇంతే నమోదయ్యాయని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ సైడ్ నుంచి స్కాట్లాండ్ నుంచి వికెట్స్ చూస్తే సస్కియా ఓర్లీకి త్రీ వికెట్స్ పడ్డాయి. ఆ తర్వాత బ్రైస్కి ఒక బ్రైస్కి ఒక వికెట్, ఫ్రెషర్కి ఒక వికెట్ అండ్ అర్లియా బెల్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. ఆ రన్అట్ వచ్చేసి మర్ఫా అఖ్తర్ ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయింది. అండ్ అనంతరం లక్ష్య ఛేదనకు దిగినటువంటి స్కాట్లాండ్కి స్టార్ట్స్ వచ్చినా కానీ దాన్ని కన్వర్ట్ చేయలేకపోయారు. కానీ అంత పెద్ద స్టార్ట్స్ అయితే రాలేదు. వన్ ట్వంటీ ఈజీ స్కోరే చేజ్ చేస్తుంది అని అనుకున్నటువంటి స్కాట్లాండ్కి ముచ్చెమటలు పట్టించింది. అంటే ఫస్ట్ టెన్ ఓవర్స్ యావరేజ్గా సాగింది. ఎందుకంటే బంగ్లాదేశ్ కూడా ఫైట్ ఇచ్చింది ఫైట్ ఇచ్చింది ఒక టూ వికెట్స్ అయితే తీసుకున్నారు. కానీ సెకండ్ టెన్ ఓవర్స్ చాలా కష్టతరంగా మారింది స్కాట్లాండ్కి. ఎప్పుడైతే డ్రింక్స్ బ్రేక్ వచ్చిందో ప్లాన్స్ చక్కగా ఎగ్జిక్యూషన్ అయితే చేశారు. దాన్ని అమలుపరిచి గేమ్లో ముందడుగైతే వేయడం అయితే జరిగింది. కానీ హండ్రెడ్ అండ్ త్రీ వరకు అయితే రాగలిగింది స్కాట్లాండ్. సరహ్ బ్రైస్ మినహా ఎవ్వరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. అర్లియాస్ Lister eleven runs and Bryce eleven runs, Priyanaz twelve runs మాత్రమే చేశారు. అంతకుమించి ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇక బంగ్లాదేశ్ ఇన్నింగ్స్లో రితుమోనికి రెండు వికెట్లు, రదియా ఖాన్కి అండ్ మరుఫా అఖ్తర్, నహీదా అఖ్తర్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. సో మొత్తంగా హండ్రెడ్ అండ్ త్రీ వరకు అయితే తీసుకొచ్చారు. సేమ్ సెవెన్ వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. ఆల్అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని క్యాచ్ క్యాచెస్ వదిలేసినా కానీ పట్టడం కొన్ని కొన్ని క్యాచెస్ అయితే జరిగాయి. ఎక్కువ వరకు అయితే ఎల్బిడబ్ల్యూ క్లీన్ బౌల్సే అవ్వడం జరిగింది. రన్అట్స్ విషయంలో అయితే పూర్ అని చెప్పుకోవచ్చు బంగ్లాదేశ్, ఎందుకంటే త్రోస్ అంతగా రాలేదని చెప్పుకోవచ్చు. అంటే నిగర్ సుల్తానా జ్యోతి ఆల్రెడీ అక్కడి నుంచి చెప్తుంది, కానీ వాటిని కన్వర్ట్ చేయలేకపోయారు త్రోస్ని కరెక్ట్గా. అందుకని కొన్ని రన్అట్స్ రూపంలో వదిలే దానివల్ల ఎక్స్ట్రాస్ కూడా రావడం జరిగింది. టోటల్గా ఫోర్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. స్కాట్లాండ్ మాత్రం త్రీ ఎక్స్ట్రాసే సమర్పించింది బంగ్లాదేశ్కి. ఇక player of the match award అయితే రితుమునికి వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.